Hi hello friends, welcome back to our channel Ashu Reddy kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా ఇలా ఎప్పుడు ఒకే రకంగా కాకుండా ఇలా చికెన్ కర్రీ చేయండి, చాలా బాగుంటుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది. ప్రాసెస్ అయితే చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కోల్ గరం మసాలాలు, అలాగే పుదీనా, కొత్తిమీర, అలాగే పచ్చిమిర్చి, పెరుగు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే కొంచెం జీడిపప్పు, అలా అన్నీ కూడా సాల్ట్ ఇవన్నీ కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కొత్తిమీర, పుదీనా కొంచెం ఎక్కువ వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని అయితే పక్కన పెట్టుకోవాలి. మీరు కావాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసి ఇలా మెత్తగా మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకొని ఇలా ఒక కడాయి పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసేసిన తర్వాత కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం బిర్యానీ ఆకు వేసేసాను, అలాగే పచ్చిమిర్చి, అలాగే ఆనియన్స్ వేసేసి కొంచెం సాల్ట్ వేసేసి తొందరగా మనకి కుక్ అవ్వడానికి అయితే నేను కొంచెం సాల్ట్ వేసాను. ఆల్రెడీ మనం మిక్సీ పట్టుకున్న దాంట్లో వేసాను కదా, చూసి వేసుకోవాలన్నమాట. ఇలా ఆనియన్స్లో కొంచెం సాల్ట్ వేసి అలాగే కొంచెం పుదీనా వేసేసి ఇంకా మొత్తం కూడా మంచి కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. ఆల్రెడీ మనం అన్నీ అందులోనే వేసాం కాబట్టి ఇంకా మనం ఇందులో ఏం వేయాల్సిన అవసరం లేదు. ఇంకా ఇవన్నీ కూడా మంచిగా కుక్ అయిన తర్వాత ఇందులో కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని పసుపు కూడా మంచిగా ఫ్రై చేసుకుందాము. ఇలా పసుపు కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, అదైతే ఇందులో వేసేసి ఇదంతా కూడా కలిసే విధంగా కలుపుకొని ఇది ఒక 2-3 నిమిషాలు అయితే కుక్ చేసుకోవాలి. చూసారా, ఇలా మంచిగా కుక్ అయిన తర్వాత మనం చికెన్ అయితే వేసుకొని చికెన్ అంతా కూడా ఈ మసాలాలో అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇంకా మీరు కావాలంటే సాల్ట్ ఇప్పుడు చెక్ చేసుకొని వేసుకోవచ్చు. కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇదంతా కూడా చికెన్ అంతా ఉడికేంత వరకు అయితే ఉడికించుకోవాలి. మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్ కర్రీ అయితే ఇలా ఉడికించుకోవాలన్నమాట. చూసారా, ఫైనల్లీ మనకు చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారా, చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. నచ్చితే ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.